Welcome to Mamthareddydevotional. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ నవరాత్రులు జరుపుకుంటారు. ఈసారి దేవీ నవరాత్రులు తొమ్మిది రోజులకు బదులుగా పది రోజులుండనున్నాయి. విజయదశమితో కలిపి మొత్తం పదకొండు రోజులు జరగనున్నాయి. ఈ సంవత్సరం కొత్తగా ఒక అమ్మవారి అవతారాన్ని నవరాత్రుల్లో చేర్చారు. అలా ఎందుకు చేర్చారు? అలంకారం ఏంటి? ఏ ఏ తిథుల్లో అమ్మవారికి ఏ ఏ అలంకారాలు చేయాలి? అలానే అమ్మవారికి ఏ రంగు చీర కట్టాలి? ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి.
రెండు వేల ఇరవై ఐదులో అమ్మవారు మనకు పదకొండు అవతారాల్లో దర్శనమివ్వనున్నారు. సాధారణంగా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు అని, విజయదశమితో కలిపి మొత్తం పది రోజులు నవరాత్రులు జరుపుకుంటాము. అయితే ఈ సంవత్సరం మాత్రం నవరాత్రి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగి ఉంది. అదేంటంటే ఈ సంవత్సరం చవితి తిథి రెండు రోజులు ఉండడంతో దసరా నవరాత్రి ఉత్సవాల్లో ఒక రోజు పెరిగింది. కనుక రెండు వేల ఇరవై ఐదు దసరా నవరాత్రుల్ని పదకొండు రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ మరియు ఇరవై ఆరవ తేదీన తిథి ఉంది కనుక సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన కొత్తగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. ప్రతి పదేళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి.
నవరాత్రులు అనేవి ప్రతి సంవత్సరం శరదృతువులో ఆశ్వయుజ మాసంలో మహాలయ అమావాస్య తర్వాత మొదలై విజయదశమి వరకు తొమ్మిది రోజులు జరుపుకునే వేడుక. రెండు వేల ఇరవై ఐదు దేవీ నవరాత్రులు ప్రారంభ ముగింపు తేదీలు, తిథి, వారం, నక్షత్రం, పదకొండు రోజుల్లో పదకొండు అలంకారాల గురించి వివరంగా తెలుసుకుందాం.
నవరాత్రుల్లో దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజిస్తాం. ప్రతి సంవత్సరం రెండు సార్లు నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటాం. అందులో ఒకటి చైత్ర నవరాత్రులు, రెండవది శారదీయ నవరాత్రులు. ఈ నవరాత్రుల సమయంలో DurgaDevi భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తుందని, తమను అనుగ్రహిస్తుందని నమ్మకం. సాధారణంగా అమ్మవారిని నవరాత్రుల్లో తొమ్మిది రాత్రులు పది అలంకారాలలో పూజిస్తారు. అయితే ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు దసరా శరన్నవరాత్రులు జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసు నామ సంవత్సరం దక్షిణాయానం శరదృతువు ఆశ్వయుజ మాసం శుద్ధపాడ్యమి తిథి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారంతో దేవి నవరాత్రులు ప్రారంభమై ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి అక్టోబర్ రెండు గురువారంతో ముగుస్తున్నాయి.
శరన్నవరాత్రుల మొదటి రోజు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి. ఈ రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు.
త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత, షోడశ విద్యకు అధిష్టాన దేవత. అందుకు ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. ఈ రోజున రెండు నుండి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేస్తారు. మొదటి రోజు అమ్మవారి నైవేద్యం బెల్లం పరమాన్నం. అలాగే అమ్మవారిని లేత గులాబీ రంగు చీరల్లో అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారిని ఎర్రని మందారాలు, గులాబీలు, తమ్మిపూలతో పూజిస్తారు.
రెండో రోజు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం. ఈ రోజు అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో అనుగ్రహిస్తారు. రెండో వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రి మంత్రం. గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది.
ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మ జ్ఞానం కలుగుతాయి. ఈ రూపంలో అమ్మవారు జ్ఞానానికి, శ్రేయస్సుకు, శాంతికి ప్రతీక. రెండవ రోజు నైవేద్యం నిమ్మకాయ పులిహోర. ఈ రోజు అమ్మవారిని నారింజ రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారిని తామర పువ్వులు, కనకాంబర పువ్వులతో పూజిస్తారు.
ఇక మూడో రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు. ఈ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈ తల్లిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి.
ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ అన్నపూర్ణదేవి ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది. అమ్మవారిని ఈ రూపంలో పూజించడం ద్వారా ఆకలి, పేదరికం, దుఃఖం తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మూడవ రోజు అమ్మవారి నైవేద్యం కొబ్బరి అన్నం, గారెలు, దద్దోజనం. ఈ రోజు అమ్మవారు గంధపు రంగు చీరలో అలంకరించబడతారు. ఈ రోజు అమ్మవారిని మల్లె పువ్వులు, పగడ పువ్వులతో పూజిస్తారు.
నాలుగో రోజు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం. ఈ రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఇదే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొత్తగా చేర్చిన అలంకారం. కాత్యాయని దేవిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి పుణ్యఫలం లభిస్తుందని నమ్మకం.
ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథి అనేది వృద్ధి చెందుతుంది. ఈ దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. ఇంతకుముందు రెండు వేల పదహారు సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరిపారు. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమ్మవారికి కాత్యాయని దేవి అలంకారం చేయనున్నారు. ఈ నాలుగవ రోజు నైవేద్యం పాయసం, రవ్వ కేసరి. ఈ రోజు అమ్మవారిని పసుపు రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రోజు అమ్మవారిని మందారపు పువ్వులు, మల్లె పువ్వులతో పూజిస్తారు.
ఐదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం. ఈ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఈ మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సంపద, శాంతి, శుభాలకు ప్రతీక.
అమ్మవారు సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని. అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. అమ్మవారు సకల సంపదలు ప్రసాదిస్తుందని నమ్మకం. ఆర్థికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చెందుతారని విశ్వాసం. ఐదవ రోజు నైవేద్యం క్షీరాన్నం, పూర్ణాలు, బూరెలు, రవ్వకేసరి. ఈ రోజు అమ్మవారిని గులాబీ రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రోజు తామర, తెల్ల కలువ, గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తారు.
ఆరో రోజు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం. ఈ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఈమెను పూజించడం ద్వారా శక్తి, ధనం, ధాన్యం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం.
త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి, దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలు ధరించి భక్తులకు వరాలిస్తుంది. లలితాదేవి విద్యా స్వరూపిణిగా మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈమెను పూజించడం ద్వారా శక్తి, ధనం, ధాన్యం, సంతోషం, సంతానం కలుగుతాయని విశ్వాసం. ఆరవ రోజు నైవేద్యాలు చక్కెర పొంగలి, పరమాన్నం. ఈ రోజు అమ్మవారిని బంగారపు రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రోజు కనకాంబర పువ్వులు, ఎర్రటి గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజిస్తారు.
ఇక ఏడవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం. ఈ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. ఈ అమ్మవారిని పూజిస్తే మోక్షాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసం.
మహాచండీ దేవి దుర్గమ్మ ఉగ్రరూపాల్లో ఒకటి. మహాచండీ దేవిని పూజించడం ద్వారా శత్రువుల నుంచి రక్షణ, విజయం లభిస్తాయని నమ్మకం. దుష్టశక్తులను, అహంకారాన్ని నాశనం చేయడానికి అమ్మవారు ఈ రూపంలో అవతరించారని విశ్వాసం. ఏడవ రోజు నైవేద్యాలు కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు. ఈ రోజు అమ్మవారిని పసుపు రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రోజు పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజిస్తారు.
ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం. ఈ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది.
జగన్మాత చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతిని పురాణాలు అభివర్ణించాయి. త్రిశక్తి రూపాలలో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి, వికాసం, విద్య కలుగుతాయి. ఈమెను శారద, వాగ్దేవి, శారదాంబ, భారతి, వాణి వంటి అనేక రూపాల్లో పూజిస్తారు. ఈమెను భక్తితో పూజించడం ద్వారా జ్ఞానం, విద్య, కళలు, సంగీతం వంటి జ్ఞానాన్ని పొందుతారని విశ్వాసం. ఎనిమిదో రోజు నైవేద్యం దద్దోజనం. ఈ రోజు అమ్మవారిని తెలుపు రంగు చీరలో అలంకరిస్తారు. ఈ రోజు తెల్లని పువ్వులు, మారేడు దళాలతో అమ్మవారిని పూజిస్తారు.
ఇక తొమ్మిదవ రోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారం. ఈ రోజు అమ్మవారు శ్రీ DurgaDevi అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు.
DurgaDevi అవతారంలో దుర్గముడు అనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. భవబంధాలలో చిక్కుకున్న మనుష్యుణ్ణి అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత. కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగుతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది. తొమ్మిదవ రోజు నైవేద్యం పులగం, కదంబం. ఈ రోజు అమ్మవారిని ఎరుపు రంగు చీరలో అలంకరిస్తారు. ఎర్రని పూలతో అమ్మవారిని పూజిస్తారు.
పదవ రోజు అక్టోబర్ ఒకటి బుధవారం. ఈ రోజు అమ్మవారు మహిషాసుర మర్దినీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈ రోజును మహానవమిగా జరుపుకుంటారు.
మహిషాసుర మర్దిని DurgaDevi యొక్క మరో రూపం. ఈమె మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించి లోకాలను రక్షించింది. అమ్మవారు దుష్టశక్తులను, అహంకారాన్ని, భయాన్ని, దుఃఖాన్ని, పేదరికాన్ని నాశనం చేస్తుందని విశ్వాసం. ఈమెను ఆరాధించడం వల్ల ధైర్యం, జ్ఞానం, విజయం పొందుతారని బలమైన నమ్మకం. ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది.
సర్వకార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. పదవ రోజు నైవేద్యం పులగం, కదంబం. ఈ రోజు అమ్మవారిని ఎరుపు రంగు చీరలో అలంకరిస్తారు. ఎర్రని పూలతో అమ్మవారిని పూజిస్తారు.
పదకొండవ రోజు అక్టోబర్ రెండు గురువారం. ఈ రోజునే విజయదశమి పండుగ జరుపుకుంటాం. అంటే దసరా పండుగను ఈ రోజు జరుపుకుంటాం. ఈ రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారం ఈ రాజరాజేశ్వరి దేవి అలంకారం.
భువన బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది. అపరాజిత దేవిగా భక్తులు ఆరాధిస్తారు. యోగామూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది. అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఆ తల్లి అధిష్టాన దేవత. లలిత సహస్రనామ పారాయణం, కుంకుమార్చన ఈ రోజు తప్పక చేయాలి. పదకొండో రోజు అమ్మవారికి మహానైవేద్యం సమర్పిస్తారు. అలాగే ఈ రోజు అమ్మవారిని ఆకుపచ్చ రంగు చీరలో అలంకరించి ఎర్రటి పూలతో పూజిస్తారు.
అమ్మవారి ఆశీస్సులతో ఈ శరన్నవరాత్రులు మీరందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.